అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని ఆరంభిస్తున్నాను. ఈరోజు వీడియోలో అమ్మ మాట ఏంటి అంటే, బిడ్డ, ఈ క్షణమే నేను నీ ఎదురుగా ఉన్నాను. కళ్ళు మూసుకొని ఈ తల్లి రూపాన్ని నీ మనసుతో చూడు. తేజోవంతమైన నా నుదుటిని ఒక్కసారి తాకు. నీ మనసు పులకరించే శుభవార్తను వింటావు బిడ్డ అంటూ ఈరోజు మన వారాహ్యమ్మ ఒక చక్కని సందేశాన్ని మనకు అందిస్తున్నారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో విసిగిపోయి ఒక నమ్మకమైన జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకుంటున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు, అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా వాటికి శాశ్వత పరిష్కారం చూపిస్తారు. అలాగే మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా నమ్మకంతో గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించారంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా కూడా మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే కొన్ని పూజలు పరిహారాలు చేసి మీకు నూటికి నూరు శాతం ఒక చక్కని సొల్యూషన్ అనేది చూపిస్తారు. అంతేకాదు, వాస్తు దోషాలు తొలగించటంలో చాలా ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one సెవెన్కి కాల్ చేశారంటే మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం వచ్చాకే మీకు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో కాల్ చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా చక్కగా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. ఇక ఈరోజు అమ్మవారి మాటగా ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఈ క్షణమే నేను నీ ఎదురుగా ఉన్నాను అనుకొని కళ్ళు మూసుకొని ఈ తల్లిని నీ యొక్క మనసుతో చూడు. తేజోవంతమైన నా నుదుటిని నువ్వు తాకు. నీ మనసు పులకరించే విధంగా శుభవార్తను వింటావు. నా ఆశీర్వాదం నిన్ను తాకింది తల్లి. ఈ శక్తి నిన్ను ఆశీర్వదించింది అంటే ఇక ఎలాంటి చెడు అనేది నిన్ను అంటదు. శత్రువులు నిన్ను హింసిస్తున్నారు కదా, నీ మంచితనం అనేది అదునుగా చేసుకుని నీ సహాయం పొందిన వారే ఈరోజు నిన్ను దూరంగా పెట్టారు. నీకు వెన్నుపోటు పొడుస్తున్నారు తల్లి. నిన్ను పైకి రానివ్వకుండా తొక్కేస్తున్నారు. నువ్వు ఎదుగుతున్న ప్రతిసారి కూడా వెనక నుంచి లాగుతున్నారు. వాళ్ళ నుంచి నేను నిన్ను కాపాడుకుంటాను తల్లి. ఈ కష్టాలన్నీ కూడా నీకు ఒక పరీక్షలు మాత్రమే. నువ్వు నా నుదుటిని తాకావు కదా, నువ్వు నా నుదుటిని తాకిన మరుక్షణమే నా శక్తి అనేది నీ ఆత్మలో కలిసింది తల్లి. నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ.
నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళే అనుకున్నావు. అందరి కోసం ప్రాకులాడావు, అందరి కోసం ఆరాటం చెందావు. నీకంటూ ఏది నిలుపుకోలేదు. కానీ ఈరోజు వాళ్ళే నిన్ను పట్టించుకోవటం లేదు. నీ పరిస్థితి క్షీణించిందని, నువ్వు వాళ్ళకి సరితూగవని నిన్ను దూరంగా పెట్టి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. నిన్ను హీనంగా చూస్తున్నారు. వాళ్ళు ప్రవర్తనకి నీ మనసు చాలా బాధపడుతుంది. ఒంటరిగా కూర్చొని గతాన్ని తలుచుకుని ఏడుస్తున్నావు తల్లి. నువ్వు ఎంతగానో ప్రేమించావు, వాళ్ళ కోసం నువ్వు పడరాని పాట్లు పడ్డావు. కానీ తల్లి, ఈరోజు వాళ్ళ మాటలకు నువ్వు చాలా రోదిస్తున్నావు. నువ్వు కార్చిన ఆ కన్నీళ్లు ఈ తల్లి పాదాలను తాకాయి తల్లి. నా భక్తురాలువైన నీ కన్నీళ్లు నన్ను నీ చెంతకు చేర్చాయి. నా భక్తురాలువైన నీ బాధను ఈ తల్లి చూడలేదు బిడ్డ. అందుకే నీకు ఒళ్ళు పులకరించే విధంగా ఒక మంచి శుభవార్తను తీసుకుని వచ్చాను. నీ పూర్వ వైభోగం అనేది నీకు అందించబోతున్నాను. నీ సహాయాన్ని పొంది ఇంతకాలం నిన్ను బాధించిన వారిని, నిన్ను దూరం పెట్టిన వారికి నీ యొక్క అవసరం అనేది కలిగేలా చేస్తాను. వాళ్ళు నీ విలువ తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను మెచ్చుకునేలా చేస్తాను తల్లి. నువ్వు తలపెట్టిన పనులన్నీ ఇంతవరకు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా జరిగేలా చేస్తాను. నువ్వు తలపెట్టిన ఏ పనిలో అయినా విజయవంతంగా పూర్తి అయ్యేలా చేస్తాను. నీ ఒళ్ళు పులకరించే విధంగా ఒక శుభవార్త అనేది నా ఆజ్ఞతోనే నీకు చేరుతుంది. ఇంతకాలం నిన్ను హేళన చేసిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను భయపెట్టిన వారు, బాధ పెట్టిన వారు ఇప్పుడు నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ళ దగ్గర నువ్వు చేయి చాచాలి అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి చేయి చాసేలా చేస్తాను. నువ్వు కాదనకు, వాళ్ళు చేయి చాచినాక నీ సహాయాన్ని అందించు. నీ యొక్క మనసు అనేది ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంచుకో. ఇక నీ జీవితంలో ఎలాంటి పనులైనా కూడా విజయవంతంగా పూర్తి చేసే బాధ్యత నాది. ఈ తల్లి ఆశీర్వాదాన్ని పొందగలిగిన నా భక్తులకు మొహంలో ఒక శక్తివంతమైన వెలుగు అనేది కనపడుతుంది. ఆ శక్తికి ఇక తిరుగు అనేది ఉండదు. అపజయాలనేటివే కలగవు, భయాలనేటివి బాధించవు. ఇక భయపడవద్దు తల్లి. నీ దారిలో అన్నీ కూడా ఇక మంచి శకునాలే కనపడతాయి. నీ జీవితంలో ఇక ఆనందాలు వికసిస్తాయి. ఈ తల్లి ఆశీర్వాదం నీ జీవితానికి ఒక గొప్ప వెలుగు కాగలదు. ఈ వీడియో నీ కంట పడింది అంటే అది నా ఆజ్ఞతోనే జరిగింది అని అర్థం చేసుకో తల్లి. ఇది ఈ తల్లి నీకు ఇస్తున్న ఆశీర్వాదం. విన్నావు కదా తల్లి, ఈ తల్లి శక్తి అనేది నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ తల్లి నుదుటిని తాకిన నీకు ఒక తేజోవంతమైన శక్తి అనేది లభించినది. ఇక నీకు ఎలాంటి అపజయాలు అనేటివి ఉండవు. భయాలన్నీ కూడా తీసేసి ఈ తల్లిని నమ్ముకో తల్లి అంటూ ఈరోజు మన వారాహి అమ్మ ఒక చక్కని వాగ్దానాన్ని అందించారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. జై వారాహి. సర్వే జనా సుఖినో భవంతు.